ఎన్నికల శాంక్టిటీని దెబ్బతీయటానికి చంద్రబాబు నాయుడు విపరీతమైన దుష్ప్రచారం చేస్తారు. తాను ఎన్నికల్లో ఓడిపోతానని ముందుగానే తెలిసిన చంద్రబాబు ఈ ప్రయత్నానికి పూర్తి స్థాయిలో చేస్తున్నారు. ఓటర్ల లిస్టు గురించి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, ఎన్నికల యంత్రాంగం గురించి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, ఈవీఎం గురించి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ రాజకీయాల అనుభవం ఉన్నవారు కొట్టేస్తారు. ఇది మనకి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ విషయం చాలా స్పష్టంగా అర్థ అర్థమైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా ఈయన ఇలాంటి ప్రచారమే చేశాడు. ప్రచారం చేసి ఎన్నికల సంఘానికి వెళ్ళి ఫిర్యాదు చేశాడు, ఎన్నికల సంఘం అధికారితో అమర్యాదగా ప్రవర్తించాడు. ఇవన్నీ మనకు తెలుసు. ఈ చంద్రబాబు నాయుడు ఆ ఓల్డ్ గేమ్ మానలేదు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ తోటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పరిస్థితులను తనకు అనుకూలంగా మార్చుకోవడానికి నానా ప్రయత్నాలు చేశాడు. వైసీపీ ప్రభంజనం ఎంత గట్టిగా వేసిందంటే దాదాపు డెబ్భై ఎనభై శాతం ఓట్లు, అరవై ఎనిమిది శాతం పైగా ఓట్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీకే పడ్డాయి. సీట్లు అయితే దాదాపు తొంభై ఎనిమిది తొంభై ఏడు శాతము ఆ పార్టీకే వచ్చాయి. దాన్ని బట్టి ప్రభంజనం ఎంత బలంగా వేస్తున్నదో మనం అర్థం చేసుకోవచ్చు. అదే ప్రభంజనం ఇప్పుడు కూడా కొనసాగుతుందేమోనన్న కొనసాగుతున్నదేమోనన్న భయం చంద్రబాబుకు పట్టుకుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి నూట డెబ్భై ఐదు నుంచి నూట డెబ్భై ఐదు కొట్టాల్సిందే అని కార్యకర్తలకు ఒక లక్ష్యం ఇచ్చాడు. అలాగే కుప్పంలో చంద్రబాబు ఓటమి పక్కా అనే నినాదాన్ని కూడా ప్ర కార్యకర్తలు ఇచ్చాడు. దానితోటి గందరగోళంలోనూ అయోమయంలోనూ పడిపోయిన చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అసలు ఎన్నికల ప్రాసెస్ సరిగ్గా జరగట్లేదు, హింసాకాండ చెలరేగిపోతున్నది అన్న ప్రచారానికి తెరతీశారు. యునానిమస్గా పంచాయతీ సర్ప స్థానిక సంస్థల ఎన్నికల్లో యునానిమస్గా ఎన్నికలు జరిగినప్పుడు కూడా ఇదే ప్రచారం చేశారు, గుర్తుపెట్టుకోవాలి. నూట యాభై ఒక్క సీట్లు, నూట డెబ్బై ఐదులో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న తెలుగు వైసీపీ పార్టీకి సహజంగానే బోల్డంత అడ్వాంటేజ్ ఉంటుంది. ప్రజల్లో eighty six percent strike rate తోటి నూట డెబ్బై ఐదు స్థానాలు నూట యాభై ఒక్క స్థానాల్లో గెలుచుకుంది. మరి అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్న స్ట్రైక్ రేట్ సహజంగానే స్థానిక సంస్థల దగ్గరలో సమీపంలోనే జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ ఆ స్ట్రైక్ రేట్ ఉన్నది. ఎన్నికలు స్థానిక సంస్థల ఎన్నికలు వీలునంత వాయిదా వేయించాలని చాలా చాలా కోర్టుల ద్వారా, ఎన్నికల సంఘం ద్వారా, నిమ్మగడ్డ రమేష్ కుమార్ ద్వారా ప్రయత్నం చేసి విఫలమయ్యాడు చంద్రబాబు నాయుడు. ఈ దేశంలో ఇంకా వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తున్నాయనటానికి దీన్ని ఉదాహరణగా తీసుకోవచ్చు. అందులో ఎన్నో లోపాలున్నాయి. అలాగే చంద్రబాబు నాయుడు పెట్టిన మోల్స్ అంటాం కదా, వాళ్ళు ఏజెంట్లు అనేక వ్యవస్థల్లో అక్కడక్కడ ఇంకా ఇప్పటికి కూడా ఉన్నారు. అయినప్పటికీ ఇంకా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా తమకు ఏదో అన్యాయం చేసేస్తున్నారు వైసీపీ వాళ్ళు అనే ప్రచారానికి తెరతీశాడు. ఏదో హింసాకాండ చెలరేగిపోతున్నది. అప్పుడు కూడా ఇదే హింసాకాండ గురించి స్థానిక సంస్థల ఎన్నికల్లో హింసాకాండ గురించి మాట్లాడాడు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో గురించి కూడా హింసాకాండ, ప్రభుత్వమే ఆయన చేతిలో ఉంది. ఇప్పుడు యంత్రాంగము పూర్తిగా ఎన్నికల సంఘం చేతిలో ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అప్పుడు డీజీపీని ఫిర్యాదుల ద్వారా బదిలీ చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఎస్పీల స్థాయి అధికారులను బదిలీ చేయించడానికి గట్టి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నంలో భాగంగా ప్రచార యుద్ధం ప్రారంభించాడు. దానికి పచ్చ మీడియా విపరీతమైన గాలి కొడుతుందని వేరే చెప్పనవసరం లేదు. ఏపీలో ప్రజాగళానికి వచ్చేశారని చంపేశారట. అలాగే గొడ్డలితో నరికి ఒకరిని, కత్తులతో పొడిచి ఒకరిని చంపేశారట. ముగ్గురు ఎస్పీల అండతో వైకాపా గూండాలు చెలరేగుతున్నారు. ఎస్పీలు హత్యలు చేయండి అని గూండాలను ప్రోత్సహిస్తున్న స్థాయిలో ఈయన మాట్లాడుతున్నాడు. మనకి చిత్తూరు జిల్లాలో ఏం జరిగిందో తెలుసు కదా. ఆయన ప్ర ప్రచారానికి వెళ్ళినప్పుడు పోలీసు వాళ్ళని రెచ్చగొట్టి మీ మీడియా ముందు రెచ్చగొట్టండి, ఎదురు దాడులు చేయండి, వెళ్ళండి అని రెచ్చగొట్టాడు. రెచ్చగొడితే పోలీస్ వ్యాన్లది తగలబెట్టారు, పోలీసు మీద దాడులు చేశారు. తను తన రికార్డుని ఇలా పెట్టుకుని ప్రభుత్వ అధికారుల మీదనే విమర్శించడం అంటే మొగుణ్ణి కొట్టి మొగసాలకు ఎక్కిందన్నట్టు చంద్రబాబు వైఖరి ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు కూడా అదే వైఖరిని ఆయన కొనసాగిస్తున్నాడు. ప్రజలు నమ్ముకుంటారన్న జ్ఞానం కూడా ఆయనకి పోయింది. ఏపీలోని చిలకలూరుపేట ప్రజాగళం సభకు వచ్చారన్న కారణంగా గిద్దలూరు నియోజకవర్గం గడికోటకు చెందిన మూలయ్యను వైకాపా రౌడీ ముక్కలు గొడ్డలతో నరికి చంపాయని, ఆళ్లగడ్డలోని చాగలమర్రిలో ఇమాం హుస్సేన్ అనే ఇరవై ఒక్క వేల యువకుడిని కత్తులతో పొడిచి హత్య చేశారని చంద్రబాబు నాయుడు ధ్వజమెత్తారు. ఒక ఆయనేమో నేను అనుకోవడం షెడ్యూల్డ్ కులాలకు చెందిన ఆయన, ఒక ఆయనేమో మైనారిటీ వర్గానికి చెందిన ఆయన. వాళ్ళకేదో స్థానికంగా తగులు ఉండొచ్చు, అదేదో కుటుంబ వ్యవహారాలు కావచ్చు, అవేవని చెప్పకుండా వీళ్ళు మీటింగులకు వెళ్తే చంపేసే వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఉన్నదా? అస్సలే లేదని చెప్పొచ్చు. దీనికి ఏదేదో వేరే వేరే కారణాలు ఉంటాయి. ఇలాంటి సమయంలో అందు పోలీసు యంత్రాంగం దృష్టి వేరే దృష్టి వైపు ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని దాడులు జరగవచ్చు, జరగలేదని మనం చెప్పలేము. కానీ ఈ దాడులకి రాజకీయాలకి సంబంధం ఉన్నదని మనం ఎలా చెప్పగలుగుతాము? అలాగే ప్రతి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటంటే ప్రతి నాయ ప్రతి కార్యకర్త, ప్రతి ప్రజ ఏదో ఒక పార్టీతో ఎఫిలియేట్ అయి ఉన్నారు. అలాంటి పరిస్థితిని చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు, తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చింది. అంతకుముందు ఊళ్ళో ప్రశాంతంగా ఉండే ఊళ్ళల్లో తగులు పెట్టి అనేక రకాల రాజకీయాలను నడిపారు. ఇప్పుడు రివర్స్ నడుస్తున్నది. ఖచ్చితంగా ఈ సాధికార యాత్రల తర్వాత తెలుగుదేశం పార్టీ ఓటమి తథ్యం అనే విషయము తెలుగుదేశం నాయకులకు అర్థమైంది. గతంలో తమ తమ హవా నడిచింది, ఇప్పుడు ఏంటి ఇలా అయిపోయిందని తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు గింజుకుంటున్నారు. అక్కడ అలాంటి చోట్ల కొన్ని ఘర్షణలు జరిగితే జరగవచ్చు, జరగలేదని మనం చెప్పలేము. మాచర్లలో తెదేపా కార్యకర్త సురేష్ కారును తగలబెట్టారని కూడా ఆయన అన్నారు. ప్రకాశం జిల్లా ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి, నంద్యాల ఎస్పీ రఘువీర్ రెడ్డి, పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి వైపా వైకాపాకు అత్యంత అనుకూలమైన వారిని వారి అండ చూసుకుని అధికార పార్టీలు గూండాలు చెలరేగుతున్నారని చెప్పారు. అంటే ఈ ముగ్గురు ఎస్పీలను ఎన్నికల విధుల నుంచి దూరం జరపడానికి ఈయన ప్రయత్నం చేస్తున్నాడని మనం అను అనుమానం లేకుండా, అంటే ప్రతి రెడ్డి అధికారి, ప్రతి రెడ్డి పోలీసు అధికారి కూడా ఖచ్చితంగా వైసీపీకి మద్దతు ఇస్తారన్నది ఒక పెర్సెప్షన్ ప్రజల్లోకి నెట్టాలని ప్రయత్నం. చిత్తూరు జిల్లాలో ఎన్ని రకాల దుండగాలు చేసినప్పటికీ అక్కడి ఎస్పీ చాలా సంయమనంతో వ్యవహరించి పరిస్థితిని అదుపులో పెట్టాడు. పోలీసులు రెచ్చిపోతే కాల్పులు జరిగేవి, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు గాయపడేవారు, లేకపోతే మరణించేవారు. అలాంటి పరిస్థితి కావాలని చంద్రబాబు ప్రయత్నించాడన్న ఆరోపణలు కూడా వచ్చాయి. పోలీసు అధికారులు అటువంటి ఆరోపణలు చేశారు, పోలీసు సంఘాలు అటువంటి ఆరోపణలు చేశాయి. ఇటువంటి దుర్మార్గపు వ్యూహాలతో వెళ్ళే చంద్రబాబు నాయుడు పబ్లిక్ పెర్సెప్షన్ని కం కంట్రోల్ చేయడానికి, పబ్లిక్ పెర్సెప్షన్ మేనేజ్ చేయడానికి, ముఖ్యంగా రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లోనూ అలాగే ఢిల్లీ స్థాయిలోనూ ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ఇలాంటి ఎత్తులు ఎత్తుతాడు. ఇది ఆయన రాజకీయ చరిత్ర ప్రారంభమైనప్పటి నుంచి ఇలాగే చేస్తుంటాడు. అంటే ప్రజాభిప్రాయాన్ని తనకు అనుకూలంగా మలుచుకోవడానికి చూస్తుంటాడు. ఈ పాత గేమ్ ప్రజలకు అర్థమైంది, జ్యుడిషియరీకి అర్థమైంది, ఉన్నత స్థానాల్లో ఉండేవారికి అర్థమైంది. కాబట్టి చంద్రబాబు మాటలను ఎవరూ సీరియస్గా తీసుకోవడం లేదు. అంటే ఒక కులం అధికారులు మాత్రమే అధికా అది అధికారాన్ని తమ గుప్పెట్లో చిక్కించుకుని తెలుగుదేశం వారి మీద దాడి చేస్తున్న పెర్సెప్షన్ పబ్లిక్ను నెట్టాలని చూస్తున్నాడు. ఇది చాలా దుర్మార్గము. చంద్రబాబు నాయుడు గారు, మీ పార్టీలో కూడా సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్నారు, మీ పార్టీకి ఓటు వేసేవారు వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇటువంటి ధోరణి ద్వారా సమాజంలో చీలిక తీసుకురావాలని మీరు చూస్తున్నారు. అలాగే బ్యూరోక్రసీ యొక్క న్యూట్రాలిటీని మీరు ఎన్నికల సంఘాన్ని ప్రశ్నించారు, ఆ విషయం ప్రజలు మర్చిపోలేదు. మీరు ప్రతి వ్యవస్థల న్యూట్రాలిటీని ప్రశ్నిస్తున్నారు. అంటే మీరు వైసీపీ వాళ్ళు కోర్టుల న్యూట్రాలిటీని ప్రశ్నించలేదంటే ఖచ్చితంగా కోర్టుల తీర్పులు నూట మూడు తీర్పుల్లో దాదాపు ఎనభై తొంభై తీర్పులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వస్తే ఎవరికైనా అర్థమవుతుంది. న్యూట్రల్ రాగద్వేషాలకు అతీతంగా పరిస్థితిని పరిశీలించే వారికి చాలా స్పష్టంగా తెలుస్తుంది ఇక్కడేదో సంథింగ్ is going wrong అని. అది ఆ తర్వాత సుప్రీంకోర్టులోకి వెళ్ళిన తర్వాత ఆ తీర్పులను తిరగదోడటం వల్ల ప్రజలకు అర్థమైంది. సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యానాలు కూడా జ్యుడిషియరీ న్యూట్రాలిటీ మీద క్వశ్చన్ మార్క్స్ వేసిందన్న విషయం చంద్రబాబుకు తెలుసు, ఆ పచ్చ మీడియాకు తెలుసు, ప్రజలకు బాగా తెలుసు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లో ఉన్న నేపథ్యంలో రాష్ట్రంలో శాంతి భద్రతపై ఈసీ దృష్టి సారించాలి. ఇప్పుడు రాష్ట్రంలో పోలీసు యంత్రాంగం, అన్ని యంత్రాంగాలు ఈసీ కంట్రోల్లోనే ఉన్నాయన్న విషయాన్ని కూడా చంద్రబాబు గారికి తెలియంది కాదు. ఆయన ఆయన అదుపులో ఉన్న మీడియా గురించి మళ్ళీ మళ్ళీ చెప్పటం అనేది అనవసరం. ఏదేమైనా ఇలాంటివి రోజు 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 కథలు కథలుగా సీరియల్స్గా మనకు వస్తూనే ఉంటాయి. మనం వాటిని చూస్తుండాల్సిందే, తప్పదు.